రైట్, ఇక ఏపీలో ఇటీవల జరిగిన పదవ తరగతి వాల్యుయేషన్ లోపాలు వెలుగులోకి వచ్చాయి. దీనిపై పాఠశాల విద్యాశాఖ అప్రమత్తమై చర్యలకు ఉపక్రమించింది. తొలిసారిగా ఐదుగురు వాల్యుయేషన్లను సస్పెండ్ చేసినట్టు అధికారికంగా ప్రకటించింది. ఎస్ఎస్సి పరీక్షల ఫలితాలపై అనేక సందేహాలు తలెత్తడంతో సుమారు అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు మంది విద్యార్థులు రీవాల్యుయేషన్, రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకున్నారు. అయితే వీటిలో పదకొండు వేల నూట డెబ్బై ఐదు స్క్రిప్టుల్లో మార్కుల లోపాలు గుర్తించినట్లు తెలుస్తుంది. దీంతో మళ్లీ ఆర్వీఆర్సీ ఫలితాలను జూన్ మొదటి వారంలో పూర్తి చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో జూన్ ఐదు నుంచి పది వరకు ట్రిపుల్ IT ప్రవేశాల కోసం గడువు పొడిగించాలని ఆర్జీయూకేటీకు పాఠశాల విద్యాశాఖ విజ్ఞప్తి చేసింది. రైట్, ఏపీలో ఇటీవల జరిగిన పదవ తరగతి వాల్యుయేషన్లో లోపాలు వెలుగులోకి వచ్చాయి. దీనిపై పాఠశాల విద్యాశాఖ అప్రమత్తమై చర్యలకు ఉపక్రమించింది. తొలిసారిగా ఐదుగురు వాల్యుయేటర్లను సస్పెండ్ చేస్తున్నట్లు అధికారికంగా ప్రకటించింది. ఎస్ఎస్సి పరీక్షల ఫలితాలపై అనేక సందేహాలు తలెత్తడంతో సుమారు అరవై ఆరు వేల మూడు వందల అరవై మూడు మంది విద్యార్థులు రీవాల్యుయేషన్, రీకౌంటింగ్కు దరఖాస్తు చేసుకున్నారు. అయితే వీటిలో పదకొండు వేల నూట డెబ్బై ఐదు స్క్రిప్టుల్లో మార్కుల లోపాలు గుర్తించినట్లు తెలుస్తోంది. దీంతో మళ్లీ ఆర్వీఆర్సీ ఫలితాలను జూన్ మొదటి వారంలో పూర్తి చేయాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో జూన్ ఐదు నుంచి పది వరకు ట్రిపుల్ IT ప్రవేశాల కోసం గడువు పొడిగించాలని ఆర్జీయూకేటీకు పాఠశాల విద్యాశాఖ విజ్ఞప్తి చేసింది. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
Thank you Shahida. ఏదైతే గత ఈ పదవ తరగతి పరీక్షల్లో కూడా పెద్ద ఎత్తున కూడా అంటే పరీక్షల పేపర్లు దిద్దు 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 దిద్దడంలో కూడా పెద్ద ఎత్తున లోపాలు జరిగాయని చెప్పేసి కూడా ఫిర్యాదులు వచ్చాయి. దాదాపు ఎస్ఎస్సికి సంబంధించి అంటే ఈ ఏడాది జరిగిన పదవ తరగతి పరీక్షల్లో పబ్లిక్ పరీక్షల్లో కూడా పెద్ద ఎత్తున కూడా అంటే విద్యార్థులకు సంబంధించిన పరీక్ష రీకౌంటింగ్ రీవాల్యుయేషన్ కోసం కావచ్చు, దాదాపు అరవై ఆరు వేల పైగా దరఖాస్తులు రీవాల్యుయేషన్ కోసం అలాగే రీకౌంటింగ్ కోసం దరఖాస్తులు వచ్చాయి. దీంతో ప్రభుత్వం దీని మీద పెద్ద ఎత్తున సీరియస్ అయింది. ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పరీక్షలు ఏదైతే ఉన్నాయో పబ్లిక్ పరీక్షల్లో పేపర్లు సరిగా దిద్దలేదని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చాయి. దీని మీద దీని మీద కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సీరియస్ అయ్యారు. దీని మీద ఏదైతే ఈ పరీక్షల దిద్దే క్రమంలో ఏదైతే ఎక్కడ లోపాలు జరిగాయని చెప్పేసి పూర్తి పూర్తి స్థాయిలో ఆ పరిశీలించాలని చెప్పేసి కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విద్యాశాఖ విద్యాశాఖను కూడా ఆదేశించారు. దీంతో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా దీని మీద అధికారులను ఆదేశించారు. దీంతో మొత్తం అసలు ఎక్కడ లోపాలు జరిగాయని చెప్పేసి కూడా పూర్తిగా అధికారులు విద్యాశాఖ అధికారులు కూడా పరిశీలించారు. ఎస్ఎస్సీ పబ్లిక్ పరీక్షలు దాదాపు ఒక్కసారిగా అరవై ఆరు వేల మూడు వందల మంది పైగా రీవాల్యుయేషన్ రీకౌంటింగ్ చేసుకోవడంతో మొత్తం కూడా ఈ పేపర్లు సరిగ్గా స్క్రిప్ట్లు మార్కులలో లోపాలు ఉన్నాయని చెప్పేసి కూడా గుర్తించారు. దాదాపు పదకొండు వేల నూట డెబ్బై ఐదు పేపర్లకు సంబంధించి కూడా విద్యార్థుల పేపర్లకు సంబంధించి స్క్రిప్ట్లు మార్కులలో కూడా లోపాలు ఉన్నట్టు కూడా గుర్తించారు. ఒక విద్యార్థి ఒక విద్యార్థినికి అన్ని సబ్జెక్టుల్లో తొంభైకి పైగా వచ్చి సోషల్లో మాత్రం ఇరవై మూడు మార్కులు వచ్చాయి. దీంతో రీవాల్యుయేషన్ కు దరఖాస్తు చేసుకున్నారు. ఇలా చాలా మంది వేల వేల మంది.
Right, thank you Srinivas.